ఫార్మాసిటీకి ఉపయోగపడే, ఫార్మా కంపెనీకి ఎంతవరకు ఉపయోగపడుతుంది, పర్యావరణానికి ఎంత నష్టం జరుగుతుంది, ఈ మాత్రం అంచనా ప్రభుత్వం వేయలేదంటారా? ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి మెయిన్ థింగ్ ఏంటంటే పాలమూరు నుంచి వలసలు పోతూ ఉంటారు, ఇక్కడ పరిశ్రమ అభివృద్ధి జరగాలి, ఇక్కడ ఉద్యోగాలు రావాలి, సో ప్రజలకు యువతకు కొంత ఉపాధి కల్పన రావాలన్నది ప్రధానమైనటువంటి అంశం ప్రభుత్వం మాట్లాడుతుంది. సో ఈ కోణంలో ముఖ్యమంత్రి ఇనిషియేట్ తీసుకొని వాళ్ళ జిల్లాలో వాళ్ళ నియోజకవర్గంలో ఒక కంపెనీని తీసుకొచ్చుకుంటున్నారు, సో కొంతమందికి ఉద్యోగాలు వస్తాయి అన్నటువంటి విధానంగా ఇందాక కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నట్టే మల్లన్న సాగర్ వ్యవహారంలో వ్యవహరించినట్టు మేము అట్లా చేయట్లేదు, ప్రజా అభిప్రాయం తీసుకుంటున్నాం, దీంట్లో తప్పేంది అన్నదే ప్రశ్న. ఏం చెప్తారు?
ఇప్పుడు ఇక్కడ ఎట్లుంటదంటే కర్మాగారాలు రావాల్సిందే, ప్రజలకు ఉపాధి రావాల్సిందే, కానీ అక్కడ జరుగుతున్నటువంటి ఒక నష్టానికి పరిష్కారాన్ని చూపించాల్సినటువంటి ఒక బాధ్యత గిట్ట అధికారుల పైన ఉంటుంది. ఇప్పుడు కొంతమంది అధికారులు వాళ్ళ అత్యుత్సాహం ద్వారా గతంలో మనం వెంకటరామరెడ్డి గారిని చూసినాం, కలెక్టర్ గారిని. ఎంత ఘోరాది ఘోరం అండి. ప్రజలు కనీసం ఈ రోజు గిట్ట నిస్సహాయులై కూలీలుగా మారిపోయినారు గ్రామాలకు సంబంధించినటువంటి ఒక ప్రజలు. ఎందుకు? అతను చేసినటువంటి ఒక పాపం కారణం చేత, ఆ రోజు టిఆర్ఎస్ పార్టీ అతనికి ఇచ్చినటువంటి ఒక ప్రోత్సాహం కారణం చేత ఈ రోజు కనీసం ఒక 3 నుంచి 5 వేల కుటుంబాలు జీవోత్సవాల్లాగా బతుకుతున్నారండి. కనీసం వాళ్ళకు ఒక డబుల్ బెడ్రూమ్ ఇయ్యలే, కనీసం ఒక అర్ధ ఎకర పొలం ఇయ్యలే. మేము ఏం కోరుతున్నామంటే నిజంగా గిట ఈ చట్టాలను గిట మనము కోర్టులను వ్యతిరేకించేటటువంటి ఒక దమ్ము మనకు లేదు. కానీ ఒకవేళ నిజంగానే ప్రజల నుండి భూమి తీసుకోవాల్సినటువంటి ఒక అవసరం వస్తే నిజంగా వాళ్ళకు భూమికి బదులు భూమి ఇచ్చిన తర్వాతనే, వాళ్ళకి ఇల్లుకు బదులు ఇల్లు కట్టించిన తర్వాతనే అక్కడి నుండి షిఫ్టింగ్ చేయాల్సినటువంటి ఒక పరిస్థితులు ఉంటాయి. కానీ ఇప్పుడున్నటువంటి ఒక అధికారులు ఎట్లా ఉన్నారంటే కేవలము లీడర్ల మెప్పు కోసము, ఒక రాజకీయ పార్టీకి కొమ్ము గాయడం కోసము చూస్తున్నాం. గతంలో గిట మనం ఫోన్ ట్యాపింగ్ కానీ అధికారులందరూ ఏమైనారు, ఇప్పటి అధికారులు గిట ఏమైతారో మనకు అందరికి తెలుసు. ఈ కేసు విషయంలో గిట ఇంకొక మనం లోతుగా ఆలోచన చేయాల్సిన ఒక విషయం ఏముందంటే, ఆ గ్రామంలో పర్టికులర్ గా ఉన్నటువంటి ఒక మంది, నేను మీడియాలో చూసిన దాని ప్రకారం ఒక 2 నుంచి 3 వేల మంది ఉన్నట్టున్నారు. నిజంగా గిట అందరూ బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ నాయకులు అని మనం ప్రజలను ఎట్లా ముద్ర చేయగలుగుతున్నారు ఈరోజు అధికారులు? మీరు ఓటర్ లిస్టు తీయండి, మొన్న జరిగినటువంటి ఎలక్షన్లలో ఆ గ్రామంలో ఏ ఏ పార్టీకి ఎన్ని ఓట్లు పడ్డాయి, పడ్డప్పుడు ఒక 1000 ఓట్లు ఉన్నాయనుకో, 400 ఓట్లు కాంగ్రెస్ పార్టీకి పడితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తులు గిట గొడవలు ఉన్నట్టు కదా, అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు చేపించినట్ట. అంటే నేను ఏమంటున్నా, ఇది రాజకీయాలను బురద రుద్దుతున్నారు. ఆయనను నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేయడంలో దాంట్లో అంతర్గతం వేరే ఉంటుంది, లేదంటే కేటీఆర్ని అరెస్ట్ చేయాలంటే 69 రకాలుగా అరెస్ట్ చేయొచ్చు, కాళేశ్వరం అరెస్ట్ చేయొచ్చు, ఫోన్ ట్యాపింగ్ అరెస్ట్ చేయొచ్చు, మల్లన్న సాగర్ పెట్టొచ్చు, లేదంటే రీజనల్ రింగ్ రోడ్ టెండర్ పెట్టొచ్చు, లేదంటే మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఒక 69 కేసులు పెట్టి లోపలేయచ్చు. మరి ఎందుకు వేయట్లే? నువ్వు తన్నినట్టు చేయి, నేను ఏడిచినట్టు చేస్తా, లేకపోతే నువ్వు గిచ్చినట్టు చేయి, నేను అలిగినట్టు చేస్తా అని చెప్పి కేవలము బీఆర్ఎస్ ను బతికించడానికి కాంగ్రెస్ పార్టీ కుట్ర పన్నుతున్న తప్ప దీంతో ప్రజలకు ఏం ఉరిగేది లేదు, ఉపయోగం లేదు. నిజంగా గిట్ట రైతాంగానికి నష్టం జరుగుతుంది, ప్రజలకు నష్టం జరుగుతుంది.
మీరు తలుసుకుంటే దీన్ని డైవర్ట్ చేయలేరా?
ఈ రోజుకైనా
మీకు వాళ్ళకంటే మీకే ఎక్కువ మ్యాండేట్ ఇచ్చారు కదా పార్లమెంట్ ఎన్నికల్లో. కేంద్రంలో బలంగా మీరే ఉన్నారు కదా.
నేనేమంటున్నా,
అమృత్ టెండర్లకు సంబంధించి కేటీఆర్ ఢిల్లీకి వచ్చి ప్రెస్ మీట్ పెట్టిండు, దానిపైన ఏం చర్యలు తీసుకుంటారు అంటూ ఢిల్లీనే క్వశ్చన్ చేసిండు. దానికి సంబంధించి కూడా ఇంతవరకు ఏం రెస్పాన్స్ లేదు.
ఇప్పుడు భారతీయ జనతా
సో ఇప్పుడు ఎవరు సైలెంట్ గా ఉన్నారు? రోడ్డు మీదకి వచ్చి కొట్లాడే బీఆర్ఎస్, కాంగ్రెస్ ఒకటి అంటున్నారా? మీరు ఇన్ని ఆరోపణలు చేసినా సైలెంట్ గా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో ఇక్కడ గల్లీలో దోస్తానని అనుకోవాలా?
పార్టీ గుర్తుపెట్టుకోండి, ఏ పార్టీలతోటి దోస్తాన ఉండదండి. మీరు చూడండి, గతంలో ఎలక్షన్లలో కాంగ్రెస్ టీఆర్ఎస్ ఎన్నోసార్లు కలిసి పోటీ చేసినది. ఒకరు అవసరాలు ఒకరు తీర్చుకున్నారు, ఒకళ్ళ కేసులు ఒకరు రద్దు చేసుకుంటున్నారు. వాళ్ళు గతంలో చూసినటువంటి ఒక ఎమ్మెల్యేలు అంతా ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్నారు, టీఆర్ఎస్ లో ఉన్న వాళ్ళు ఎక్కువ శాతం మంది మెజార్టీ లా అనమాట. అంటే నేను ఏమంటుండా, వీళ్ళు రెండు రెండే, దానికి ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. ప్రజా అవసరాలను పక్కకు తప్పియడం కోసం ఇదంతా ఒక కుట్ర. ఈ రోజు రైతుల దగ్గర ఉన్నటువంటి ఒక వడ్లు కొనాలి, మేము దొడ్డియే కొంటాం, సన్నాలకు 500 రూపాయలు ఇస్తాము. ఇప్పటికీ రాష్ట్రం మొత్తంలో కనీసము నేను ఏమంటున్నా, సన్న వడ్లు కొనలేనటువంటి ఒక పరిస్థితి.
ఓకే ఓకే, ఆ లైన్ ఓకే, ఆ line okay. I'll come back to you.
500 రూపాయలు ఇస్తానంటే ఏదో 3 నెలల తర్వాత ఇస్తారట. మేము మా మెదక్ జిల్లాలో నిన్న ఒక మేము ప్రెస్ మీట్ పెట్టినాము. ఆయన ఏమంటున్నారు, గవర్నమెంట్ నుండి ఏం చెప్తున్నారు సొసైటీ వాళ్ళంటే, ఒకవేళ సన్నాయి కొంటే మేము ఆ మిషన్లో పోసిన తర్వాత మేము అనుకున్నటువంటి ఒక క్వాంటిటీ ఆ బియ్యం తీసి వచ్చేటట్టు ఉంటేనే వాటికి మేము తీసుకుంటాం, తీసుకోమన్నది గవర్నమెంట్. లేదంటే ప్రైవేట్లు అమ్ముకోమని అక్కడ ఉన్నటువంటి ఒక దళారులను ప్రోత్సహిస్తున్నటువంటి ఒక పరిస్థితి ఈనాటి అధికారుల దాపరిస్తుంది.
But one second, one second, one second.